Welcome to Hindustan Times Telugu. ప్రస్తుతం ఏపీలో ఒకవైపు ఎన్నికల హడావుడి నెలకొంది, మరోవైపు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వచ్చాయి. అయితే ఎన్నికల హామీలో భాగంగా ప్రతి ఏటా జనవరి ఒకటిన ఏదైతే జాబ్ క్యాలెండర్ వదులుతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం ఎన్నికల సమయంలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడంతో నిరుద్యోగుల్లో తీవ్ర నిరాశ నెలకొంది. అయితే కేవలం తక్కువ సమయంలో నోటిఫికేషన్లు రావడంతో నిరుద్యోగులు చాలా తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. అయితే దీనిపై మాట్లాడడానికి మనతో విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గోపి, ప్రధానంగా ఏటా జనవరి ఒకటినే జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వట్లేదంటారు?
ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఫామ్ చేసిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఐదు జనవరిలు దాటిపోయినాయి. ఐదు జనవరిలు దాటిపోతే ఒక్క జాబ్ క్యాలెండర్ కాదు కదా, ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారు రాష్ట్రంలో ఎక్కువ, ఈ రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేసినారో, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే పనులు జగన్మోహన్ రెడ్డి మునిగిపోయి నిరుద్యోగులు రాష్ట్రంలో ఓట్లేసి గెలిపించిన వాళ్ళని మర్చిపోయి వాళ్ళని ఆదమర్చి ఈ ఈ పని చేసి వాళ్ళకి నోటిఫికేషన్ టైంకి ఇవ్వకుండా, ఇప్పటి వరకు ఇవ్వకుండా, ఏదో రెండు నెలల ఎలక్షన్ ఉంది, ఇప్పుడు అయినా ఎలక్షన్ లో మనం ఇవ్వకపోతే మనం అనుకున్నటువంటి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు why not one seventy five అనే మార్క్ మనం రీచ్ గా అనేది పక్కన పెట్టేసి అసలు మనం గెలిచే పరిస్థితి ఈరోజు లేదనే దానికి జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ డిగ్రీ ఎలక్షన్ నోటిఫికేషన్ వదిలినాడు. ఇప్పుడు ఆ జనరల్ గా ప్రభుత్వం ఫామ్ కాగానే ఆ ఏ ఏ శాఖలో ఎన్ని భర్తీలు ఉన్నాయి, మనం ఎన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని భర్తీ చేయాలనేది మనకి రెడీగా పెట్టుకొని నిరుద్యోగులకు న్యాయం చేసే పనిలో ఉండాల్సిన ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల నుంచి ఏ శాఖలో ఎలా మనం సలహాదారుని పెట్టొచ్చు, ఎలా మన రాజకీయ నిరుద్యోగ ఉద్యోగ ఉద్యోగం ఇవ్వచ్చు అనే కాన్సెప్ట్ తోనే ముందుకు పోయాడు. అది మనకు స్పష్టంగా కనపడుతుంది. అందుకే ఏనాడు లేనంత మంది సలహాదారులు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, అంత శాలరీలు ఇస్తా ఉంది, అంత ఎస్కాట్ వెహికల్ ఇస్తా ఉంది, ఒక డ్రైవర్ని ఇస్తా ఉంది, ఒక చాంబర్ ఇస్తా ఉంది. దాదాపు చూస్తే ఒక్కొక్క నెలకు వచ్చేసరికి ఒక సలహాదారు ఖర్చు పది లక్షలు, పది లక్షలు పై మాట. ఇప్పుడు ఆ పది లక్షలతో కనీసం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వదిలినప్పటికీ కూడా ఇరవై మందికి శాలరీలు ఇవ్వచ్చు. ఒక చిన్న చిన్న ఆలోచన లేకుండా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తా ఉన్నారు.
రవిచంద్ర గారు, అయితే గ్రూప్ టూ ఉద్యోగాలకి చాలా తక్కువ సమయం కేటాయించారు, అప్పటికే హాల్ టికెట్లు కూడా ఇచ్చేశారు. అయితే గతంలో ఇటువంటి నోటిఫికేషన్లు వచ్చాయా? ఇంత తక్కువ సమయంలో ఏదైతే ఎగ్జామ్లు కండక్ట్ చేస్తే నిరుద్యోగులు ఏ విధంగా ప్రిపేర్ అవుతారు?
వాస్తవంగా నోటిఫికేషన్ ఇచ్చాక కనీసం తొంభై రోజులు గడువు ఉండాలి. కానీ గడువు ఇవ్వకుండా ఆల్ ఆఫ్ సడన్ గా ప్రభుత్వం ఎన్నికలకు వస్తున్న నేపథ్యంలోనే ఎన్నికల లబ్ధి కోసం జగన్ ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చింది అనేది మనకు అర్థమవుతా ఉంది. సమయం తక్కువ ఉంది, సిలబస్ ఎక్కువ ఉంది, నిరుద్యోగులు మాకు సమయం గడువు ఇవ్వాలని కోరుతా ఉన్నారు. ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించకుండా మేమైతే నోటిఫికేషన్ ఇచ్చాం, మీరు చదువుతారా చదవరా, మీరు ఆ మీరు ఎలా ప్రిపేర్ అవుతారనేది మాకు సంబంధం లేదు, మీ పోస్ట్ అయితే ప్రకటించాము, ఎగ్జామ్ నిర్వహిస్తాము, మీరు ఎగ్జామ్ రాస్తే రాయండి లేకపోతే లేదన్న రీతిలో ఈ రోజు ఏపీపీఎస్సీ వ్యవహరిస్తా ఉంది, ప్రభుత్వం అలాగే వ్యవహరిస్తా ఉంది. ఇది చాలా దుర్మార్గమైంది. కనీసం ఒక టైం పీరియడ్, టైం లిమిట్ లేకుండా ఆ ఈ పోస్ట్ ప్రకటించడం వల్ల ఎవరైతే హార్డ్ గా గట్టిగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పోటీ పడి ఆ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ చాలా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. కనీసం సమయం గడువు ఇవ్వకుండా అభ్యర్థులు ఎలా ప్రిపేర్ అవుతారో ప్రభుత్వం అసలు కనీసం ఎందుకు పరిశీలించలేదు? అంటే ఎలక్షన్ కూడా అమలైతే ఇక ప్రభుత్వం చేయడానికి ఏమీ అవకాశం లేదు. అందుకని ఎలక్షన్ కోడ్ రాకముందే ఎగ్జామ్ నిర్వహించాలనే పట్టుదలతో ప్రభుత్వం ఉంది, ఏపీపీఎస్సీ కూడా అలాగే ఉంది. ఆ కనీసం అభ్యర్థుల నుంచి వినతులు కూడా స్వీకరించే పరిస్థితిలో లేదు. ఇప్పటికే ప్రతిపక్ష నేతలు ప్రభుత్వానికి లేఖలు రాశారు, ఏపీపీఎస్సీకి లేఖలు రాస్తా ఉన్నారు, సమయం ఇవ్వాలి, గడువు ఇవ్వాలి, అభ్యర్థులకి న్యాయం చేయాలని. కానీ ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తుంది. ఈ దీన్ని విడనాడి ప్రభుత్వం ఏదన్నా సమయం గడువు ఇస్తే బాగుంటుందని మేము కోరుతా ఉన్నాం.
అయితే గ్రూప్ టూ పోస్ట్ అంటే చాలా మందికి ఆసక్తిగా ఉంటది. అయితే కానిస్టేబుల్ గా అప్పటికే నియామకం పొందిన వాళ్ళు అయితేనేమి, లేదా ఎస్ఐలు అయితేనేమి, లేదా సచివాలయ ఉద్యోగస్తులు అయితేనేమి, అంటే వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి కూడా కనీస సమయం లేదు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఒకటి, ఏ అభ్యర్థులైనా గ్రూప్ టూ అభ్యర్థులైనా, పోలీసులైనా, ఆ అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా సమయం లేని కారణంగా తీవ్ర ఒత్తిడి గురవుతా ఉన్నారు. సిలబస్ ఎక్కువ ఉన్నప్పుడు ప్రిపేర్ కావడానికి సమయం తక్కువ ఉంటే అభ్యర్థులు ఒత్తిడి గురయ్యి చాలా టెన్షన్ పడతారు. ఇది గతంలో మనం చాలా చాలా అనేక సందర్భాల్లో ప్రభుత్వాల దృష్టి కూడా తీసుకెళ్ళాం. కనీస సమయం తొంభై రోజులు గడువు ఇవ్వాలి కదా, తొంభై రోజులు గడువు ఇవ్వట్లేదు. అభ్యర్థులు ప్రిపేర్ కావడానికి సిలబస్ వ్యాస్ట్ సిలబస్ ఉంటుంది, సిలబస్ ఏమో తగ్గించడం లేదు ఏపీపీఎస్సి. కాబట్టి ఈ సిలబస్ తగ్గించని కారణంగా ప్రిపేర్ అయ్యే వాళ్ళ సంఖ్య లక్షల మందిలో ఉన్నారు. లక్షల మంది ఈ రోజు ప్రిపేర్ అవుతా ఉన్నారు, కోచింగ్ తీసుకుంటున్నారు. మరి వీళ్ళందరికీ టైం లిమిటెడ్ లేదు, టైం టైము చాలా తక్కువ ఉంది. టైం తక్కువ ఉన్న కారణంగా వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతారు?
అయితే సిలబస్ లో కూడా స్పష్టత లేదని కూడా కొంతమంది దగ్గర నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి కదా.
అవును, అభ్యర్థులు కోరుతా ఉన్నారు. వాళ్ళేమో పాత సిలబస్ అంటున్నారు, తర్వాత మారిన సిలబస్ అంటున్నారు. అభ్యర్థుల్లో గందరగోళం ఉంది. కోచింగ్ సెంటర్ల వాళ్ళు వాళ్ళకున్న మెటీరియల్ ఆధారంగా కోచింగ్ ఇస్తారు. ప్రిపేర్ అయ్యే వాళ్ళు అభ్యర్థులు కాబట్టి వాళ్ళు ఏది ప్రిపేర్ కావాలో ప్రభుత్వం సరైన గైడ్ లైన్స్ ఇవ్వని కారణంగా ఏపీపీఎస్సీ వాళ్ళు చాలా నష్టపోతారు. వాళ్ళు పాత సిలబస్ అంటారు, తర్వాత కొత్త సిలబస్ అన్నారు, మొన్నటి వరకు కొత్త సిలబస్ అన్నారు, లేదు లేదు మీ పాత సిలబస్ అని ఇప్పుడు ఏపీపీఎస్సీ ప్రకటించింది. పాత సిలబస్ వ్యాస్ట్ సిలబస్, ఈ సిలబస్ ప్రిపేర్ కావాలంటే వాళ్ళు ఇచ్చిన సమయం చాలా తక్కువ. మరి ఈ తక్కువ టైంలో పెద్ద ఎక్కువ సబ్జెక్టులు సబ్జెక్ట్స్ పిల్లలు నిరుద్యోగులు ప్రిపేర్ అవ్వాలంటే సమయం లేకపోతే ఎలా ప్రిపేర్ అవుతారు? కాబట్టి పిల్లల్ని టెన్షన్ పెట్టే పని ఈ రోజు ప్రభుత్వం ఏపీఎస్సీ ఇద్దరు ఆ నిరుద్యోగ అభ్యర్థులతో చెలగాట మాడుతా ఉన్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమే. సమయం గడువు ఇవ్వకుండా సబ్జెక్ట్ ఎక్కువ ఉంచి ప్రిపరేషన్ టైం తక్కువ ఇస్తే అభ్యర్థులు ఎలా పరీక్ష రాయగలుగుతారో, ఎలా ప్రిపేర్ అవుతారో సమాధానం చెప్పాల్సింది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వమే.
అయితే గోపి గారు, ప్రతి ఏటా మెగా డీఎస్సీ వదులుతామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కేవలం ఆరు వేల చిల్లర పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ వదిలారు. అయితే లెక్కలు మాత్రము ఇరవై వేల ఖాళీలు ఉన్నాయని చెబుతున్నారు. ఎందుకు ప్రభుత్వం ఇన్ని తక్కువ పోస్టులకి హడావుడిగా నోటిఫికేషన్ ఇచ్చింది?
అంటే దాదాపుగా ఈ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా కనపడతా ఉన్నాయి కళ్ళకు కట్టినట్టు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలల్లో తొమ్మిది వేల పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలు నడుస్తా ఉన్నాయి. అంటే ఒక టీచర్ తో ఒక పాఠశాల నడుస్తా ఉంది, తొమ్మిది వేల పాఠశాలలు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు new education policy, national education policy అని చెప్పి చాలా స్కూల్స్ మూతపడిపోయినాయి ఆల్రెడీ. ఆ మూతపడింది రెండు ఎయిడెడ్ జీవో తీసుకొచ్చి నలభై మూడు నలభై ఐదు తీసుకొచ్చి ఈ ఎయిడెడ్ మూతపడిన ఎయిడెడ్ నుంచి తీసుకొచ్చినటువంటి టీచర్స్ ని రిక్రూట్ చేసినా సరే అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆ పోస్టులు ఇరవై ఐదు వేలు ఖాళీ కనపడుతుంది. దాంట్లో కూడా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో రాసినటువంటి టెట్ టెట్ పరీక్షకి ఆరున్నర లక్షల మంది రాస్తే ఈ రోజు డిఎస్సి వదిలిన టయానికి ఆరున్నర లక్షల మంది రాసినటువంటి ఈ రెండు వేల ఇరవై రెండు టెట్ పరీక్షకు గాను ఇప్పటికీ సరైన అభ్యర్థులను తీసుకోవడం అనేది జరగల. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అన్నట్లు ముప్పై రోజుల్లో టెట్ పరీక్ష ప్రిపేర్ ఎలా అనేది మనకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కొత్తగా. అలానే ఈ రెండు వేల ఇరవై రెండులోనే ఆరున్నర లక్షల మంది రాస్తే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల మంది రాసే వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేయకుండా మెగా డిఎస్సి అని చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళ ఛానల్లోనైతేనేమి ఆ వైసీపీ కార్యకర్తలు అయితే ఇంకోటి ఒకటి గవర్నమెంట్ కి సంబంధించిన వాళ్ళు ఈ ఇరవై ఆరు వేల ఒక్క వంద పోస్టుల్ని మెగా డిఎస్సికి అనుకోవాలని చెప్తా ఉన్నారు. ఇరవై ఐదు వేల పోస్టులు ఉంటే కనీసం సగం పోస్టులు కూడా వదలకుండా, కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పోస్టులు వదలకుండా మెగా డిఎస్సి ఎలా అనుకుంటున్నారు వాళ్ళ యొక్క విజ్ఞతకి మనం వదిలేస్తా ఉన్నాం. రెండు, దీనిపైన ఎన్నో ఉద్యమాలు ప్రతిపక్షాలు చేస్తా ఉండొచ్చు, లేదా స్టూడెంట్ యూనియన్ చేస్తా ఉండొచ్చు, కోచింగ్ సెంటర్ లో అయోమయానికి అగమ్య గోచరం అయిపోయింది. ఇప్పుడు ఎలా అంటే అంటే ఇప్పుడు ఒక డిఎస్సి ప్రిపేర్ అవ్వాలన్నా సరే, ఒక కానిస్టేబుల్ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలన్నా సరే సరైన వసతులు ఉండవు రూరల్ ఏరియాస్ లో. ఇప్పుడు మీరు తీసుకుంటే ఇప్పుడు ప్రకాశం జిల్లా లాంటి జిల్లాలో ఒక్క డిఎస్సి ప్రిపేర్ అవ్వడానికి ఒక కోచింగ్ సెంటర్ కూడా లేదు. వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి ఒక రెండు వందల కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి విజయవాడ లేదా అవనిగడ్డ రావాల్సి వస్తా ఉంది, గుంటూరు పోవాల్సి వస్తా ఉంది. ఈ రోజు డిఎస్సి సంవత్సరాల తరబడి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, కానిస్టేబుల్ సంవత్సరాల తరబడి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, వీళ్ళ జీవితాలు చూస్తే మనం లిటరల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాకపోవచ్చు. ఆయన హ్యాపీగా ప్యాలెస్ లో కూర్చొని ముఖ్యమంత్రి పదవి వచ్చిన తర్వాత కూర్చుంటే, మనం రియాలిటీలోకి వెళ్ళి చూస్తే తల్లిదండ్రులు కాయ కష్టం చేసుకొని నెలకి నాలుగు వేలు ఐదు వేలు వీళ్ళకి పంపిస్తే ఆ పుస్తకాలు సెకండ్ హ్యాండ్ పుస్తకాలు కొనుక్కొని కూడా ప్రిపేర్ అవ్వడానికి రోజు ఏదో ఒక ఆ పీజీ హాస్టల్ తీసుకుని పూట గడవక తల్లిదండ్రులు పంపిస్తుంటే ఆ బాధను దిగమింగుకోలేక వీళ్ళ జీవితాలు మార్చుకోవాలని ఈ పరీక్షలు ప్రిపేర్ అవుతా ఉంటే కొన్ని లక్షల మంది ఈ అవస్థ పడతా ఉంటే అది గమనించకుండా ఆరు వేల కొండల పోస్టులు వదిలి, అంటే వా ఆరు వేల కొండల పోస్టులు వదలటం ఏమైనా సరైన ప్రక్రియ జరిగిందా అని అంటే అది లేదు. ఎట్లా జరిగిందంటే అరవై రోజుల్లో నలభై రోజులు కూడా వాళ్ళ కనీస సమయం, ముప్పై రోజుల్లో ఎలా ప్రిపేర్ అయ్యి ఎలా రాస్తారు? ఇప్పుడు కనీసం ఒక ఎలక్షన్, ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తే ఒక ఎలక్షన్ ప్రిపేర్ అవ్వడానికి ఎన్నికల సంఘం ఒక ఆరు నెలల నుంచి మినిమం దాని యొక్క వర్కౌట్ చేసుకుంటా వస్తుంది, తీసుకుంటుంది, పని చేస్తుంది, నడిపిస్తా ఉంటారు. ఒక షెడ్యూల్ కూడా నలభై రోజులు ముందేస్తారు. కానీ ఇక్కడ చూస్తే ముప్పై రోజులు, కనీసం నలభై ఐదు రోజులైనా గట్టి పరీక్ష రాయడానికి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, ఏదైనప్పటికీ ఇప్పుడు నలభై ఐదు రోజులు ఉన్న కనీస సమయం ఇవ్వకపోతే ఎలా ప్రిపేర్ అయ్యేది? ఆ సోదరు మన రవిచంద్ర గారు చెప్పినట్లు ఈ సిలబస్ లో కూడా గందరగోళం ఏర్పడింది. ఈ పాత సిలబస్ అని కొంతసేపు అంటారు, మార్చిన సిలబస్ అంటారు, ఇలా గందరగోళం. ఆయన అన్నట్లు కోచింగ్ సెంటర్లు ఏముందండి, ఇప్పుడు కొన్ని కోచింగ్ సెంటర్లు దేనిపై దేనిపైన బేస్ చేసుకుంటాయంటే పాత సిలబస్ బేస్ చేసుకొని చెప్తాయి, కొన్ని కొత్త సిలబస్ బేస్ చేసుకొని చెప్తాయి. ఇట్లా ఆ అభ్యర్థుల్ని అగమ్య గోచరంగా వాళ్ళ జీవితం తయారు చేయడంలో ముఖ్యమంత్రి బాగా సక్సెస్ సఫలీకృతమైనాడు. రెండు, ఆరు వందల ఒక్క వంద పోస్టులు అనేవి దేనికి పనికిరాని లెక్క. రెండో, ఎందుకంటే రేపు మాకు ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ వస్తుంది, అప్పుడు పరీక్షలు నిర్వహించడానికి ఉండదు. ఎట్లాగో ఈ ముప్పై రోజులు పరీక్ష జరిగిద్దా జరగదా అనేది కూడా అయోమయంలో పడిపోయినారు విద్యార్థులు, నిరుద్యోగులు. దీనికి సంబంధించి ప్రభుత్వం మళ్ళీ పునరాలోచన చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అయితే రవిచంద్ర గారు, అయితే ప్రభుత్వం ఆర్భాటంగా పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా చేసింది. అయితే ఆ మేరకు ఉద్యోగులకి సౌకర్యాలు కల్పించలేదు, మరోవైపు కొత్త భవనాలు నిర్మించలేదు, ఇంకొకటి ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా ఏం పెంచలేదు. ఎందుకంటారు?
అంటే కాన్స్పిరసీయే. అంటే ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం అనేది ప్రభుత్వ వైఫల్యమే. ఈరోజు నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్ లో లక్షల సంఖ్యలో ఉన్నారు. హైదరాబాద్, అశోక్ నగర్ లాంటి ప్రాంతాల్లో, కూకట్పల్లి లాంటి ప్రాంతాల్లో మన తెలుగు విద్యార్థులు, మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు లక్షల మంది వెళ్ళి కోచింగ్ తీసుకుంటున్నారు. శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం, హిందూపురం దగ్గర నుంచి పిల్లలు వేల రూపాయలు ఖర్చు పెట్టి తల్లిదండ్రులు అప్పు చేసి పిల్లల్ని ప్రభుత్వ ఉద్యోగం కోసం శిక్షణ ఇప్పిస్తా ఉంటే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు, పద్దెనిమిది వేల నూట యాభై పోస్టులు ఏదో ప్రారంభంలో ఇచ్చారు మొన్న రెండు వేల అధికారం చేపట్టిన తర్వాత. ఇంతవరకు వాటిని భర్తీ చేశారో లేదో ప్రభుత్వం శ్వేతపత్రం లేదు. అసలు ఈ నాలుగున్నరేళ్లలో మొత్తం ప్రభుత్వ ఆధ్వర్యంలో మేము ఇన్ని వేల పోస్టులు లేకపోతే ఇన్ని లక్షల ఉద్యోగాలు భర్తీ చేశాము అని ఒక శ్వేతపత్రం ప్రభుత్వం ఎందుకు రిలీజ్ చేయలేకపోతుంది? ఇప్పుడు చెప్తున్నారు ఉద్యోగ విప్లవం సాధించాము, కంపెనీలు వచ్చాయి, పెద్ద ఎత్తున నిరుద్యోగులకి మేము ఉపాధి కల్పించామని ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్భాట ప్రచారాలు యాడ్స్ ఇస్తుంది కదా. మరి మీరు ఎన్ని వేల ఉద్యోగాలు, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు కల్పించారో ప్రభుత్వం ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి దాన్ని అడ్వర్టైజ్మెంట్ ఈనాడు, సాక్షి, కనీసం వాళ్ళ పత్రికలోనైనా ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చు కదా, ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఈ రోజు మీరు చూస్తే ఆరు వేల ఒక వంద డిఎస్సి పోస్టులు, ఒక్క నోటిఫికేషన్ ఒక్క దరఖాస్తు ఖరీదు వెయ్యి రూపాయలు వేస్తే అప్లై చేసే వాళ్ళు పది లక్షల మంది, అంటే ప్రభుత్వానికి వంద కోట్ల ఆదాయం వస్తే ఆ వంద కోట్ల ఆదాయం ప్రభుత్వం లబ్ధి జరుగుతుంది. ఎన్నికల కోడ్ వస్తే ఈ సమయానికి ఎగ్జామ్ జరుగుతుందో లేదో తెలియని అయోమయంలో ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు. ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీలో ఖాళీగా ఉంటే ప్రభుత్వం ఆరు వేల ఒక వంద పోస్టులు ఇచ్చింది. డిఎస్సి వేయాలని గత నాలుగున్నర ఏళ్ల నుంచి విద్యార్థి యువజన సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వం దగ్గరికి, సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మినిస్టర్ మినిస్టర్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించి ధర్నాలు చేస్తే అరెస్టులు చేసి కేసులు పెట్టిన ప్రభుత్వం హడావిడికి ఎలక్షన్ కోడ్ ఇంకొక ఇరవై రోజుల్లో ముప్పై రోజులు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుందనే సమయంలో ఆరు వేల ఒక వంద పోస్టులు ఎందుకు రిలీజ్ చేసింది? అంటే ఇప్పుడు ఆరు వేల ఒక వంద ఇచ్చి తీరా ఎగ్జామ్ పెట్టి రిలీజ్ వాటిని ఫలితాలు ఇచ్చే నాటికి ఎలక్షన్ కోడ్ అమలుకి వస్తే దానికి ఎవరు బాధ్యత వహించాలి? అంటే ప్రభుత్వం మేము డిఎస్సి పోస్టులు వేసాము అని చెప్పుకోవడం కోసం మాత్రమే ఈ ప్రకటన రిలీజ్ చేసింది. ఆ నిజంగా చిత్తశుద్ధి లేదు. ఇందాక మిత్రుడు గోపి చెప్పినట్టు రాష్ట్రంలో ఎనిమిదిన్నర వేల ఏకోపాధ్యాయ పోస్ట్ ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి, సింగిల్ డిజిట్ టీచర్. ఆ ప్రభుత్వం మొన్నటి వరకు సిబిఎస్ఈ సిలబస్ అన్నది, ఇప్పుడు ఐబీతో అన్నది, బైజూస్ తో ఎంఓఈ చేసుకుంది, బైజూస్ నష్టాల్లో ఉంది. ఈ రోజు ఏడు వేల రూపాయలు ట్యాబ్ ఖరీదు ఉంటే ప్రభుత్వం పదిహేడు వేలు ఇరవై వేల రూపాయలు బైజూస్ కు చెల్లించి ట్యాబులు కొని విద్యార్థులకు ఇచ్చింది. అది అర్థం కాక పిల్లలు తలపట్టుకుంటా ఉన్నారు. ప్రభుత్వం మూడు నెలలకోసారి సమీక్ష చేసి కొత్త ఆ సిలబస్ ని ఫ్రేమ్ చేస్తాం, పలానా కంపెనీతో మేము ఎంఓఈ చేసుకుందామని చేసుకుంటున్నామని గందరగోళం ప్రభుత్వమే చేస్తుంది. ఇక్కడ ఇన్ని రకాల సమస్యలు ఉంటే
అంటే రెండోది అంటే రెండోది అంటే పరిపాలనా సౌలభ్యం కోసము జిల్లాలని విభజించామని చెబుతుంది ప్రభుత్వము. మరి ఆ మేరకు ఎందుకు ఉద్యోగుల్ని నియమిస్తేనే కదా ప్రభుత్వం పథకాలు కూడా తొందరగా చేరేది. ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లేదు ప్రభుత్వం?
అంటే అంటే సౌలభ్యం కోసం పరిపాలనని కొనసాగించడానికి ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పటికీ కొన్ని జిల్లాల్లో ఎక్కడ భవనాలు సరిగ్గా లేవు, కలెక్టరేట్లు కూడా సరిగ్గా లేని పరిస్థితి ఉంది. ఆ ఉద్యోగుల్ని ఎక్కడెక్కడ సర్దుబాటు చేయాలనేది కూడా ప్రభుత్వానికి పెద్ద తలనొప్పి తయారైంది. ఆర్డీఓ స్థాయి నుంచి కింది స్థాయి వరకు, గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు ఉద్యోగుల్ని సర్దుబాటు చేయడంలో ప్రభుత్వం ఆ చాలా మీనమేషాలు లెక్కేస్తుంది. అసలు ఏం చేయాలో కూడా ప్రభుత్వానికి అధికారులకి అర్థం కావట్లేదు. ఒకవైపు ఉద్యోగ నియామకాల ప్రక్రియ చేపట్టడానికి ఏమో ప్రభుత్వం చేయాల్సినంత కృషి చేయడం లేదు, పైగా ఉన్న ఉద్యోగుల్ని సర్దుబాటు చేయడంలో కలెక్టరేట్లలో కానీ కింది స్థాయి ఉద్యోగ ఉద్యోగ భవనాల్ని సమకూర్చడంలో ప్రభుత్వం విఫలమవుతా ఉంది. ఇది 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 కాదనలేని నిజం. ఈ నాలుగున్నరేళ్లలో ప్రభుత్వం ఏ ఒక్కటి సరిగ్గా చేయలేదు. ఆ అడ్మినిస్ట్రేషన్ విభాగం ఫెయిల్ అయింది, ఆ అన్ని రకాలుగా విఫలమైంది. ఈ రోజు ఉద్యోగాలు కల్పించడంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం విఫలమైంది. ప్రభుత్వం ప్రచారం చేసుకోవడంలో విజయవంతమైంది, సక్సెస్ అయింది. ఉద్యోగాలు కల్పించడంలో విఫలమైంది.
గోపి ఓకే గోపి, అయితే ప్రభుత్వము అందరికీ కూడా నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలంటే సాధ్యం కాదు. అంటే ప్రైవేట్ అంటే ఇతర రాష్ట్రాల్లో అయితే బాగా అంటే ఒకవైపు హైదరాబాద్ కానీ లేదా బెంగళూరు కానీ లేదా చెన్నై కానీ ప్రైవేటు సంస్థలు వస్తున్నాయి, అక్కడ ప్రైవేటు ఉద్యోగాలు బాగా కల్పిస్తున్నారని మనం చూస్తున్నాము. ఎందుకు ఇక్కడ అంటే కొత్త రాష్ట్రము కొత్త కంపెనీలు ఆహ్వానించే విషయంలో కూడా ఎందుకు ప్రభుత్వం అలసత్వం వహిస్తుంది? అంటే ప్రైవేటు రంగంలో ఎందుకు ఉపాధి కల్పన ఉన్నది నిరుద్యోగులకు చూపడం లేదు?
అసలు మనం చూసుకున్నట్టయితే ఈ ముఖ్యమంత్రి గారికి ప్రైవేట్ సంస్థని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేది పక్కన పెట్టండి, దేవుడు ఎరగండి. ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి అయినటువంటి సంస్థల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళక వెళ్ళే పనులు కోకొల్లం చేశాడు. ఇప్పుడు చూసుకున్నట్టు అమర్ రాజా లాంటి గ్రూప్ ని ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళగొట్టాడు, హ్యాపీగా హైదరాబాద్ వెళ్ళిపోయినారు. లులు లాంటి ఆసియాలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ అయినటువంటి లులుని వైజాగ్ నుంచి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు ఫాక్స్కాన్ కంపెనీని వెళ్ళమంటున్నాడు, కియా కంపెనీ వాళ్ళని ట్యాక్స్ అడుగు జే ట్యాక్స్ అడుగుతా ఉన్నాడు. లేకపోతే హీరో సైకిల్స్ ని ఇప్పుడు ప్రకాశం జిల్లాకు వచ్చినటువంటి పేపర్ ఫ్యాక్టరీని పంపించేసినాడు వెనక్కి. మనొచ్చు ఇప్పుడు జనరల్ గా మన ప్రైవేట్ సంస్థలు తీసుకొచ్చి జాబులు ఇచ్చే అంత సీనిక్ గవర్నమెంట్ తీసుకోవట్లా, ఉన్న వాటిని పోగొడుతుంది. అది పెద్ద విచిత్రం కనబడతా ఉంది. ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఉన్న వాటిని సరిగా ఉంచి సద్వినియోగం చేసుకొని నిరుద్యోగులకు కొంత ఉద్యోగం కల్పించే చేయాలి. రెండు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి హంగులు ఆర్భాటాలు చేసి విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెట్టారు. ఆ పెట్టిన తర్వాత కొన్ని లక్షల కోట్లు, సంథింగ్ మేబీ ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం ఆంధ్ర రాష్ట్రానికి, ఎన్నో లక్షల జాబుల్ని మేము సృష్టించామని చెప్పినటువంటిది గవర్నమెంట్. వాళ్ళు చెప్పే కంపెనీలో ఏ కంపెనీ కూడా ఈ రోజు వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళి చూస్తే ఆ కంపెనీలో రాళ్ళు గుట్టలు ఉన్నాయి. ఎక్కడ కూడా కంపెనీ నిలబెట్ల, ఏ ఎంఓఏ కూడా నిజమైన ఎంఓ కాదు. నిజమైన ఎంఓఏ అయితే వాళ్ళు పెట్టినటువంటి ఖర్చు ఏదైతే వందల కోట్లు పెట్టి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పెట్టారో, వాళ్ళు పెట్టినటువంటి ఖర్చు ఏదైతే వందల కోట్లు ఉందో ఆ వందల కోట్లకు సంబంధించినంత కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్కి రాలా. వచ్చింటే ఈ రోజు రెగ్యులర్ కనపడేది కదా, కళ్ళ ముందు కనపడాలి కదా. కళ్ళ ముందు కనపడకుండానే ఆయన ఆ బటన్ నొక్కి డబ్బులు వేసినట్టు, కళ్ళ ముందు కనపడకుండా డబ్బులు వేసినట్టు ఇక్కడ కూర్చొని నేను ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, ముప్పై లక్షల ఉద్యోగాలు ఇచ్చానంటే కళ్ళు లేని కపోతలు కాదు కదా. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఆరు కోట్ల మంది ప్రజలంతా కూడా రెండు చూస్తా ఉన్నాం మనం. ఈ ప్రైవేటు ఈ సంస్థల్ని చీల్చుకు తింటా ఉన్నారు, పీల్చుకు తింటా ఉన్నారు. కొత్త ట్యాక్స్ అన్నమాట, ఈ జిఎస్టీ తీసేస్తే జే ట్యాక్స్. ఇటువంటి దాని రోజు దావోస్ లో సమ్మిట్ జరిగింది. దావోస్ సమ్మిట్ కి పోయారు కదా, దావోస్ సమ్మిట్ కి ఒకసారి వెళ్ళినట్టున్నారు ముఖ్యమంత్రి గారు. సరే, ముఖ్యమంత్రి గారు ఆయన బిజీ షెడ్యూల్ వల్ల పోకపోయి ఉండొచ్చు, ఆయనకున్న కేసుల పరంగా కావచ్చు, ఇంకో పరంగా కావచ్చు, ఆయన పోయకపోయి ఉండకపోవచ్చు, లేదా ఇక్కడ ప్రజల్ని ఉద్దేశించి ఆయన ఇక్కడే ఉండాలని పోకపోయి ఉండొచ్చు. కనీసం ఒక అధికారి కూడా పోలేదే.
దాంతో అదే కాకుండా దీనిపైన ఇండస్ట్రియల్ IT minister ని మనం ప్రశ్నిస్తే దావోస్ లో చలి ఉంటుంది అందుకే మేము పోలేదంటారు. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి అయినటువంటి పక్క రాష్ట్రం పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన టీం వేసుకుని వెళ్ళి హ్యాపీగా ఆయన మంచిగా ఆయన ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకున్నాడు. ఇది ఎక్కడ ఉంది? వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే కదా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనే చిత్తశుద్ధి గవర్నమెంట్ లో ఏ కోశాలం లేనప్పుడు ఎక్కడ సంస్థలు చేసుకొస్తారు? ప్రభుత్వ వీళ్ళ చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలనే ఖాళీ నోట్లను భర్తీ చేయటం లేదు. మళ్ళీ ప్రైవేట్ సంస్థతో మాట్లాడి వాళ్ళకి సరైన ల్యాండ్ ఇవ్వలేదు, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఇవ్వనప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చి ఇక్కడ జాబ్ ఇచ్చి మన లోకల్ వాళ్ళకి జాబ్లు ఇస్తారని మనం అనుకోవడం ఆశాస్పదం అండి.
అయితే రవిచంద్ర గారు, అయితే తెలంగాణ ఎలక్షన్ లో కొన్ని రోజుల క్రితమే అయిపోయాయి, రిజల్ట్ కూడా వచ్చాయి. అక్కడ ఆ ఎన్నికల్లో నిరుద్యోగుల ఇంపాక్ట్ బాగా పడిందని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ కూడా ఏ విధంగా ఉండబోతుంది నిరుద్యోగుల యొక్క తీర్పు వచ్చే ఎన్నికల్లో?
ఖచ్చితంగా అంటే నిరుద్యోగులు అయితే ఆశాజనకంగా లేరు. నాలుగున్నరేళ్లలో ప్రభుత్వ నోటిఫికేషన్ రాలేదు, డిఎస్సి ఒక్క పోస్టు భర్తీ చేయలేదు, హడావుడిగా ఆరు వేల కొన్ని పోస్టులు వేశారు. గ్రూప్ టూ, గ్రూప్ వన్ పోస్టులు కూడా ఏదో వందల్లోనే వేశారు తప్ప వేల సంఖ్యలో వేయలేదు. నిరుద్యోగులు ఉదాహరణకు లక్ష మంది ఉంటే ప్రభుత్వం వేసిన ప్రభుత్వాలు ఇచ్చిన పోస్టులు వంద ఉంటున్నాయి. అంటే రేషియో నిష్పత్తి చూస్తే అంటే ఉద్యోగాలు భర్తీ చేయకుండా మేము ఆరు లక్షలు ఏడు లక్షలు ఉద్యోగాలు భర్తీ చేశాము, మా ప్రభుత్వం ఉద్యోగాల భర్తీలో ఒక విప్లవం సాధించిందని చెప్పుకోవడం అంటేనే వాళ్ళు సాధించుకున్న విప్లవం ఏంటంటే సలహాదారుల్ని నియమించుకొని రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండం కల్పించారు. ఈ రోజు ఒక్కో సలహాదారుడికి నాలుగున్నరేళ్ళలో ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు మొన్ననే మనకు లెక్కలు తేలు తేలుస్తున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది కాబట్టే తెలంగాణలో ప్రజా తీర్పు, నిరుద్యోగుల తీర్పు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చింది. అక్కడ ఈసారి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. నిరుద్యోగులు కూడా చాలా ఆగ్రహవేశాలతో ఉన్నారు. నిరుద్యోగుల ఆగ్రహవేశాలను తగ్గించడం కోసమే ప్రభుత్వం ఒక చిన్న ప్రయత్నంగా ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి వేసింది మినహా మిగతా ఏం లేదు. ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు వందల ముప్పై నాలుగు ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వేశారు. మరి నిరుద్యోగ అభ్యర్థులు ఈ రోజు లక్షల వేల సంఖ్యలో ఉన్నారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో, అట్లా ప్రతి జిల్లాలో ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఇవ్వాల్సిన ఎస్జిటి పోస్టులు కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కానీ ఎప్పుడు భర్తీ చేస్తారు మీరు? అంటే వేల సంఖ్యలో పోస్టులు ఖాళీలు ఉంటే మీరు వందల సంఖ్యలో భర్తీ చేస్తున్నట్టు ప్రకటించి దానికి విప్లవం సాధించామని నిరుద్యోగుల్ని మోసగించడం అనే ప్రక్రియ ఏదైతే ఉందో అది నిజంగా నిరుద్యోగులను వంచడమే. నిరుద్యోగుల ప్రజాగ్రహానికి, నిరుద్యోగుల ఆగ్రహానికి ప్రభుత్వం ఖచ్చితంగా గురికాక తప్పదు. ఏ ప్రభుత్వమైనా ఉద్యోగాలు భర్తీ చేయకుండా నిరుద్యోగుల పట్ల దుర్మార్గంగా వహిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదనేది స్పష్టం అవుతుంది గత చరిత్ర అంతా.
అయితే చివరి ప్రశ్న గోపి గారు, అయితే భవిష్యత్తులో మీరు అయితే నిరుద్యోగుల పక్షాన లేదా విద్యార్థుల పక్షాన ఏ విధంగా పోరాడబోతున్నారు?
పోరాటం నాలుగున్నర ఏళ్ళ నుంచి చేస్తానే ఉంది. రెండు, ఇప్పుడు మనం చేయగలిగిందల్లా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధి తెచ్చుకొని చేయగలిగింది ఏం లేదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం తప్ప. ఖచ్చితంగా రవిచంద్ర గారు చెప్పినట్లే ప్రజా ఆగ్రహానికి, నిరుద్యోగుల ఆగ్రహానికి ఈ యొక్క ప్రభుత్వం, ఈ యొక్క పార్టీ గురికాక తప్పని పరిస్థితులు ఖచ్చితంగా కట్టుదిట్టంగా కనపడతా ఉన్నాయి, విద్యార్థుల్లో కావచ్చు, నిరుద్యోగుల్లో కావచ్చు. రెండు, మీరు అన్నట్లు ఎన్నో ఉద్యమాలు స్టూడెంట్ యూనియన్లు చేస్తా ఉన్నాయి. మరి ఆయన పెట్టినటువంటి చిత్తశుద్ధి ఎలా ఉందంటే అండి, ఆ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం కన్నా ఆయన మీద ఎవరైతే ఉద్యమాలు చేస్తారో వాళ్ళని అణిచివేయడంలో ఆయన ఎక్కువ చిత్తశుద్ధి పెట్టినారు. మొన్న నిరుద్యోగులకి నలభై ఐదు రోజులు మీరు కనీస గడువు ఇవ్వమని మనం అడగటానికి, అభ్యర్థించడానికి సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తా ఉంటే అన్యాయంగా అరెస్ట్ చేసి, పోలీసులు అరెస్ట్ చేసి మమ్మల్ని ఏబీవీపీ కార్యకర్తలు కావచ్చు అరెస్ట్ చేసి విఆర్ అక్కడ లోకల్లో ఉన్నటువంటి విఆర్ఓ స్పాట్ లో లేనటువంటి విఆర్ఓ చేసుకొచ్చి ఆయన ప్రత్యక్ష సాక్షిగా పెట్టి ఆయనతో కేసు విద్యార్థి నాయకుల పైన పెట్టించడం జరిగింది నిన్నగా పదమూడో తారీఖు. ఇది ఇటువంటి కార్యక్రమాలలో ముఖ్యమంత్రి చొరవ చూపుతున్నారు తప్ప, లేదా చొరవ చూపుతున్నారు తప్ప విద్యార్థులకు ఏ విధంగా న్యాయం చేయాలి? రెండు, మనం రీసెంట్ గా వదిలినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కూడా చూస్తే జీవో నెంబర్ డెబ్బై ఏళ్ళు మొత్తం అవకతవకలే ఉన్నాయి. ఏపీ ఒక సందర్భంలో ఏపీపీఎస్సీ మెంబర్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుతూ ఉంటే తెచ్చిన జీవో నెంబర్ డెబ్బై ఏడు ఏదైతే ఉందో దీంట్లో ఉన్న అవకతవకలు మాకే అర్థం కావట్లేదంటే మరి అభ్యర్థులకు ఏం న్యాయం జరిగింది అనేది వాళ్ళ ఆత్మ వాళ్ళ మాట చెప్పిన పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇంకెక్కడ కనపడతా ఉంది వీళ్ళ చిత్తశుద్ధి లేదా ఉద్యోగాలు విప్లవం విప్లవం కావచ్చు, ఇవేం కనపడటం లేదు. అందు ఖచ్చితంగా ఖర్చొచ్చినట్టు ఈ ప్రభుత్వానికి నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు సమాధానం ఖచ్చితంగా చెప్తారు. ఈ ఓటు ఆయుధం, ఈ ఓటు ఏదైతే ఎలక్షన్ వస్తా ఉందో దాంట్లో ఖచ్చితంగా సమాధానం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి అప్పుడు రియలైజేషన్ కలిగితే చేయగలిగింది ఏం లేదు, అది మాత్రం ఖచ్చితంగా కనపడుతుంది. పక్క రాష్ట్రం మీరు అన్నట్లుగానే పక్క రాష్ట్రంలో నిరుద్యోగుల ఆగ్రహానికి గురైంది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఏంటంటే అక్కడ పేపర్ లీకేజ్ బాగా జరిగి, అక్కడ పేపర్ లీకేజ్ ఎపిసోడ్ ఎలాగైతే జరిగింది, ఇక్కడ డిఎస్సి ఎపిసోడ్ జరుగుతా ఉంది. దాంట్లో తేడా ఏం లేదు, ఏదో నిరుద్యోగులను నాశనం చేసే విషయాలే జరుగుతా ఉన్నాయి గవర్నమెంట్ లో. అందుకని ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని నిరుద్యోగులు నేను భావిస్తా ఉన్నాను.
Okay, thank you thank you Ravichandra గారు, thank you Gopi గారు.